Praise the Lord. పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతులు ఎంతమంది, న్యాయాధిపతుల పేర్లు పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడున్నాయో మనము తెలుసుకుందాము. మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు, న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనము. రెండవ న్యాయాధిపతి యెహూదు, న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము. మూడవ న్యాయాధిపతి షవ్గురు, న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 30వ వచనము. నాలుగవ న్యాయాధిపతి దెబోరా, న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము. ఐదవ న్యాయాధిపతి గిద్యోను, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనము. ఆరవ న్యాయాధిపతి అబీమెలెకు, న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనము. ఏడవ న్యాయాధిపతి తోలా, న్యాయాధిపతుల గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనము. ఎనిమిదవ న్యాయాధిపతి యాయీరు, న్యాయాధిపతుల గ్రంథము 10వ అధ్యాయము 3వ వచనము. తొమ్మిదవ న్యాయాధిపతి యెఫ్తా, న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనము. 10వ న్యాయాధిపతి ఇబ్సాను, న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయము 8వ వచనము. 11వ న్యాయాధిపతి ఎలోను, న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనము. 12వ న్యాయాధిపతి అబ్దోను, న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనము. 13వ న్యాయాధిపతి సంసోను, న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనము. 14వ న్యాయాధిపతి ఏలీ, న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనము. 15వ న్యాయాధిపతి సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 15వ వచనం. దేవాతి దేవుడు మిమ్మలను మీ కుటుంబాలు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.